ఇది టీ డికాషన్ అండి. ఇది ఐస్ క్యూబ్స్ లాగా ఇట్లా వేసేసుకొని మనం టీ పెట్టుకోవాలనుకున్నప్పుడు బాగా స్ట్రాంగ్గా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒక క్యూబ్ తీసేసుకొని చిన్న గిన్నెలో ఈ క్యూబ్ వేసేసి అది కరగ అది కాగంగానే వెంకటే వెంటనే మనం పాలు పోసి మరిగేసుకొని ఈ క్యూబ్తో ఎంపటే టీ గంటలు గంటలు టీ మరగాల్సిన పని ఉండదు అనమాట. చాలామంది ఈ మధ్య పాలు పోస్తుంటే ఏమవుతుందంటే పాలు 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 లాగానే ఉంటున్నాయి. టీ డికాషన్ మరగాలంటే చాలా టైం పడుతుంది. ఇక అందుకని అంత టైం పట్టకుండా ఈ క్యూబ్స్ బాగా దీంట్లో ఫిల్టర్ అయ్యి దీంట్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చిన దాకా ఉంచేసుకొని ఈ క్యూబ్ తయారు చేసుకుంటే మనకి ఒక రెండు కప్పులు టీ పెట్టుకోవాలంటే ఒక కప్పు ఒక క్యూబ్ దాంట్లో వేసేసుకొని స్టవ్ మీద పెట్టడంలోనే వెంటనే కరుగుతుంది. దాంట్లో పాలు పోసేసి మరిగితే టీ స్ట్రాంగ్ అవుతాయి. పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు ఆ ప్రాబ్లం ఉండదు. ఇది ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు హడావుడిగా పెడతంటే మేము పోతున్నాం పోతున్నాం అంటుంటారు అనమాట. ఇది రెడీగా ఉందనుకోండి, ఇంకా మనకి టీ ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది కదా. అందుకని డికాషన్ అంతా బయటికి రావాలి. ఆ బయటకు వస్తేనే పాలల్లో పాలల్లో ఇది వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. అందుకని ఈ పద్ధతి అయితే బాగుంటుంది అనిపించింది. అయితే నేను ఈ టీ పొడిలో అల్లం వేసాను, మిరియాల పొడి వేసాను, ప్లస్ ఇది యాలుక్కాయ వేసాను అనమాట. ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట. ఎంత మరిగితే అంత ఆ ఫ్లేవర్ మొత్తం దిగుద్ది. ఇది టీకి చాలా బాగుంటుంది. ఇంక ఈ ట్రేలు రెండు నింపాను కదా, ఈ వీటిని ఏం చేయాలి, ఇక మనం తీసిపోయి డీప్లో పెట్టాలి. డీప్లో పెట్టిన తర్వాత దీన్ని ఇంకోండి, ఇది కంటైనర్ బాక్స్ అనమాట. ఈ బాక్స్లో గింత కూడా గాలి పోదనమాట. ఈ బాక్స్లో మనం ఈ ట్రే ఈ ట్రేలో మొత్తం గడ్డ కట్టిన తర్వాత వీటిని కంటైనర్ బాక్స్లో పెట్టేసి మనం ఈ నాలుగు ఇట్లా ఓపెన్ చేసేసి చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఇది అమెరికా నుంచి తీసుకొచ్చాను నేను. ఇంకా దీంట్లో పెట్టేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక క్యూబ్ తీసేసుకొని టీ పెట్టుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా మన గంటలు గంటలు మాడాల్సిన పని ఉండదు, రోజు గిన్నె పొద్దాకులు మాడాల్సిన పని ఉండదు. ఇక చూడండి ఎంత టీ పొడి పట్టిందో, చాలా అనమాట. ఇదంతా చాలా టీ పొడి పట్టింది అనమాట. ఈ టీ పొడి మొత్తం ఇంకా దాంట్లో వేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు అనమాట. పద్దాకులు వేస్ట్ కూడా కాదు. ఇది దీన్ని ఏదైనా పూల చెట్లకైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఉపయోగపడితే చూస్తానని పెట్టాను. Thank you.